హాయ్ అండి, Nitya Threads స్వాగతం. లాస్ట్ ఎపిసోడ్లో మీరు థౌజండ్ బిలో డ్రెస్సెస్ చూపించాను. ఇప్పుడు నేను మీకు థౌజండ్ పైన చూపిస్తున్నాను చూడండి. ఈరోజు మీకు వైనిష్ పింక్ కలర్ అండి. ఇది నెక్ వచ్చేసేసి మంచిగా చూడండి, వీ షేప్ ఇచ్చాడు. మంచి మంచిగా థ్రెడ్ వర్క్ తోటి పూసలతోటి మనకి డిజైన్ ఇచ్చాడు మంచిగా ఇక్కడ నెక్కి. హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ అండి. ఇది ఫుల్ లెంత్ దుప్పటాస్ ఇస్తున్నాడు మీకు, చున్నీలు దుప్పటాస్ మాత్రము. చూడండి, నేను నా మీద వేసుకొని చూపిస్తున్నాను మంచిగా. దీని మీద బాటమ్ అండి ఇది. దీనికి కూడా బాటమ్ కూడా మంచిగా డిజైన్ ఇచ్చాడు చూడండి. సైజులు మీకు మీడియం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఫ్రీగా మీకు దొరుకుతాయండి మా దగ్గర. దీని రేట్ వచ్చేసేసి లెవెన్ డబల్ నైన్ అండి. ఇది eleven double nine dress cost వచ్చేసి. ఓకేనండి, ఇంకో డ్రెస్కి చూపిస్తాను. ఇది ఇంకొక మోడల్ అండి. ఇది మీకు ఇంకొక కలరు, ఇంకొక మోడల్ కూడా ఇది. చూసారా, నెక్ చూడండి మీకు అసలుకి వి షేప్ ఇచ్చాడు, యూ షేప్ ఇచ్చాడు, మధ్యలో నెక్ వి షేప్ ఇచ్చాడు, స్క్వేర్ నెక్ ఇచ్చాడు మళ్ళీ మీకు. దీన్ని థ్రెడ్ వర్క్ చూసారా, మంచిగా ఇక్కడ థ్రెడ్ వర్క్ ఇచ్చాడు, మళ్ళీ ఇక్కడ ఆరెంజ్ వర్క్ ఇచ్చాడు, మంచిగా పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇచ్చాడు మీకు. మధ్య మధ్యలో ఇక్కడ చెంకీలు పెట్టాడు మీకు. లాంగ్ ఫ్రాక్ లాగా వచ్చిందండి ఇది. మీకు హ్యాండ్స్కి కూడా మంచిగా డిజైన్ ఇచ్చాడు చూడండి. దీనికి కూడా మంచిగా హైలైట్ చేశాడు వర్క్ చేసి. హ్యాండ్స్కి కూడా చూపిస్తున్నా చూడండి, చాలా బాగుందండి హ్యాండ్స్కి ఇచ్చాడు. ఓకేనండి, చూసారా ఇది. దీని ఇది బాటమ్ అండి, ఇది డ్రెస్ మీది. దీనికి చున్నీ మాత్రం ఆర్గంజా టైప్ ఇచ్చాడండి మనకి చూడండి, ఆర్గంజా ఇచ్చాడు మంచిగా. దీనికి కూడా చున్నీకి కూడా మంచిగా థ్రెడ్ వర్క్ ఇచ్చాడు, ఫ్లవర్స్ డిజైన్ ఇచ్చాడు, మంచిగా ఇచ్చాడు చూడండి. ఆరెంజ్, మంచి ఆరెంజ్ కలర్. ఓకేనండి, ఇది కూడా మీడియం నుంచి మీకు డబల్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతాయండి మీకు. దీని రేట్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ ఫైవ్ అండి. ఇది మీకు కావాలనుకున్న వాళ్ళు నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, దానికి ఆర్డర్ ఇచ్చేయండి. ఓకేనండి, ఇది ఇంకో డ్రెస్ అండి. ఇది కాథా కాటన్. ఇది ఆఫ్ వైట్ మీద యాష్ కలర్ వచ్చింది చూడండి. వీ షేప్ ఎంత చక్కగా ఇచ్చారు, ash colour design, thread work అయితే అసలు సూపర్ ఉందండి ఇది. ఇంతకుముందు మేము తెప్పించాము, అయిపోయినాయి, మళ్ళీ కావాలని జనాలు అడుగుతుంటే మళ్ళీ తెప్పించింది కోడలు. మీకు ఇన్స్టాగ్రామ్లో మీకు పేజీలో ఉన్నాయి చూసుకొని కావాలంటే దీని గురించి చాలా ఫీడ్బ్యాక్ ఇచ్చారు మాకు ఈ డ్రెస్ గురించి, అందుకే మళ్ళీ తెప్పించామండి మేము. ఇది హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్కి మధ్యలో డిజైన్ ఇచ్చాడు మంచిగా, ఫ్లవర్స్ వచ్చి యాష్ కలరు చిన్నగా. మళ్ళీ ఇక్కడ వచ్చి హ్యాండ్స్ దగ్గర కూడా చిన్న చిన్న కుచ్చులు పెట్టాడు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి. చూడండి నెక్ ఇట్లా ఉంటుంది మనకి. కింద మీకు ఇక్కడ కూడా కుచ్చులు ఇచ్చాడు చూడండి.
ఇది బాటమ్ అండి. ఇది చున్నీ ఇదిగో చూడండి. ఇది మీకు ఈ మనకి చున్నీ మనకి కాటన్ ఇవ్వలేదు మనకి. ఇది రా సిల్క్ దుప్పటా అండి. మనకి ఈ డ్రెస్ కా మీద కాకపోయినా కానీ ఫుల్ వైట్ ఏ క్రీమ్ కలర్ అయినా దేని మీదకైనా మీరు మ్యాచింగ్ వేసుకోవచ్చు, అంత బాగుంది. చూడండి నేను వేసుకొని చూపిస్తున్నా. ఈ సైజులో వచ్చేసి మీడియం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతాయండి. దీని రేట్ వచ్చేసి ట్వెల్వ్ నైంటీ నైన్ అండి. ఇది చాలా బాగుందండి. మాకు ఫీడ్బ్యాక్ చాలా మంచిగా ఇచ్చారు ఇది, అందుకే మళ్ళీ తీసుకొచ్చాం మేము. ఇది ప్యూర్ కాటన్ విత్ లైనింగ్, మీకు లైనింగ్ కూడా చాలా స్మూత్ ఉంటుందండి మీకు ఇది. ఓకేనండి. ఇది ఇంకొక డ్రెస్ అండి, లైట్ బేబీ పింక్ అండి. అసలుకి సూపర్ ఉంటే సూపర్ ఉంది కలర్ అయితే నాకైతే. చూసారా, సింపుల్గా మీకు నెక్ కూడా రౌండ్ నెక్ ఇచ్చాడు మంచిగా, ఒకటి ఒక లేస్ ఇచ్చాడు అంతే దీనికి సింపుల్గా మంచిగా. చూసారా దుప్పటా చూడండి, నేను వేసుకొని చూపిస్తున్నాను. దీని మీదకి ఇట్లాగుంటుంది, తీసేస్తున్నా చూడండి. ఇది దుప్పటా. దుప్పటా కూడా అసలు నేను పట్టుకుంటే ఎంత స్మూత్ ఉందో అసలుకి. మీరు కొనుక్కున్నప్పుడు మీరే ఫీల్ అవుతారు పట్టుకుంటే ఇంటికి వచ్చినాక, ఆంటీ ఇట్లా చెప్పారే బాగుంది చాలా బాగుందని మీరే ఫీడ్బ్యాక్ ఇస్తారు నాకు. ఓకేనా? చూసారా ప్యాంటు చూసారా ఎంత చక్కగా ఉందో. ఈ డ్రెస్ వేసుకొని వెళ్తే అసలుకి సూపర్గా ఉందని చెప్తారు మీరు. ఒక డ్రెస్ కొనుక్కున్న వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు, నా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే ఇంకొక డ్రెస్ తీసుకొని వెళ్తున్నారు ఆఫ్లైన్లో. మాకు ఆన్లైన్లో తీసుకెళ్తున్నారు అనుకోండి, కానీ ఆఫ్లైన్లో కూడా ఇంటికి అంటే నా ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళకి మాత్రమే నేను పంపిస్తున్నాను. ఎక్కువ ఆన్లైన్లోనే, ఇది ఆఫ్లైన్లో ఉండదండి ఇది. ఓకేనండి. దీని కాస్ట్ వచ్చేసి మీడియం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతుందండి. కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ డబల్ నైన్ అండి ఇది. ఓకేనండి. మీకు ఇంకొక డ్రెస్ చూపిస్తా అండి. ఇది ఇంకో డ్రెస్ అండి. ఇది Jaipur print with real mirrors అనమాట. చూడండి చూడండి ఎంత బాగుంది అసలుకి. రౌండ్ షేప్ వచ్చింది నెక్, మిర్రర్స్ చూసారు అసలుకి ఎంత బాగా డిజైన్ చేశారు. మధ్యలో ఇది వర్క్ వచ్చింది దీనికి. Hands three by fourth. అంటే రెగ్యులర్గా దొరికే ఐటెం కాకుండా మీకైనా స్పెషల్గా ఇవ్వాలని చెప్పి మేము కోరి ఏరి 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 తీసుకొస్తున్నామండి డ్రెస్సెస్ అయితే మాత్రం. మేము హ్యాండ్స్ కూడా మీకు మిర్రర్ ఇచ్చాడు చూడండి. దీని దుప్పటా అయితే హైలైట్ ఉందండి అసలుకి. ఒక అమ్మ ఆఫీస్ వేర్ కావాలి విజయనగరం, నాకు పెద్ద దుప్పటా కావాలని అడిగింది. చూడండి దుప్పటా అయితే ఎంత బాగుంది అసలు దీని దుప్పటా. కొన్ని కొన్ని డ్రెస్సెస్ మనకి చూసిన దానికంటే వేసుకుంటే చాలా బాగుంటుందండి ఇది డ్రెస్సెస్. దానిపైన దుప్ప బాటమ్ అండి ఇది. ఇప్పుడు మీకు డ్రెస్ వేసుకొని చూపిస్తాను చూడండి.
రియల్ అద్దాలండి మీకు మాత్రం. ఇది మీడియం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతుందండి. దీని కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ డబల్ నైన్ అండి. ఇది ముందుగా ఆర్డర్ తొందరగా చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉంది మా దగ్గర. ఓకేనండి. పండగలు లేవు ఏమైనా అనుకోవద్దు, ఎందుకంటే మరి మీకు సమ్మర్ కోసమే తెప్పించింది మేము ఇవన్నీ. మంచిగా ఆఫీస్కి వేసుకెళ్ళచ్చు మీరు. ఇది ఇంకొక డ్రెస్ అండి. ఇది ఇది అనార్కలి డ్రెస్ అండి. ఇది డైలీ వేర్కి ఆఫీస్ వాళ్ళు అడుగుతున్నారు మమ్మల్ని, మాకు కామెంట్స్ పెట్టారు కాబట్టి మేము ఆ కామెంట్స్ చూసి మేము కోసమని రెగ్యులర్గా కావాలి, ఆఫీస్ వేర్ కావాలి మేడం అని చెప్తే తెప్పించారు కోడలు. చూడండి, hands three by fourth, hands కూడా మంచిగా మీకు ఇక్కడ లేస్ వచ్చింది. నెక్ చూసారా, యూ షేప్ వచ్చింది. దీనికి మధ్యలో పూసలు వచ్చినాయి, మధ్యలో థ్రెడ్ వర్క్ వచ్చింది. మంచిగా ఉందండి. స్క్వేర్ నెక్, ఇది కూడా వి షేప్ వచ్చి మంచి స్క్వేర్, మళ్ళీ ఇక్కడ వి వి షేప్ లాగా పెట్టాడు. అనార్కలి టైప్ మీకు తెలిసే ఉంటుంది కదా ఇది. చూడండి, దీనికి కూడా లేస్ ఇచ్చాడు ఇక్కడ. దీనికి మళ్ళీ పక్కన ఇవి ఇచ్చాడు, రెండు వైపులా ఇచ్చాడు చూడండి, బాగున్నాయి ఇవి. అనార్కలి టైప్ అండి ఇది. మీరు కూడా ఈ డ్రెస్ తీసుకున్నాక మాకు మళ్ళీ కామెంట్స్ చేయండి, ఫీడ్బ్యాక్ ఇస్తే మేము మీకు ఏం కావాలంటే చెప్తే కూడా మీరు మేము ఆ డ్రెస్సెస్ తీ తీసుకురావడానికి ట్రై చేస్తాము. ఇది దాని మీద బాటమ్ అండి, ఇది దాని మీద చున్నీ అండి. ఇది చాలా బాగుంటుందండి చున్నీ కూడా చూడండి. అన్నీ ఫుల్ లెంత్ దుప్పటాస్ తెప్పిస్తున్నామండి మేము. అంటే వాళ్ళు ఆఫ్ రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఫుల్ లెంత్ దుప్పటాస్ కావాలని అడుగుతున్నారు, అందుకని చూసి చూసి ఆర్డర్స్ తెప్పించి పెడుతున్నామండి మేము. క్రీమ్ మీద పర్పుల్ కలర్ అండి, ఇది చాలా బాగుంది. Light colour, light lavender colour, purple colour రెండు కలిసి ఉన్నాయి కొంచెం. ఓకేనండి. ఇది ఒక కలరు, ఇది పింక్ ఒక కలర్ అండి. ఇది టూ కలర్స్. మీడియం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి థర్టీన్ ఫార్టీ అండి ఇది. ఓకేనండి. ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. అన్నిటికి మేము చూపించే అన్నిటి కూడా ఫ్రీ షిప్పింగ్ అండి ఇప్పుడు. ఓకేనండి. ఇది రోమన్ సిల్క్ అండి, ఇది కాటన్ కాదు. ఇది మనకి ఇంతకుముందు వీడియోలో వచ్చింది ఇది, అయినా మళ్ళీ కావాలని అడిగితే తెప్పించామండి మేము. ఇది రోమన్ సిల్క్ వర్క్ చూసారా, పోల్స్ తోటి మనకి డిజైన్ వచ్చింది మంచిగా. వి షేపు, యూ షేపు, మళ్ళీ ఇక్కడ యూనిక్ లాగా ఇచ్చాడు, మధ్యలో థ్రెడ్ వర్క్ ఇచ్చాడు మీకు, మధ్యలో పింక్ కలర్ ఇచ్చాడు. చాలా బాగుందండి వర్క్ అయితే మాత్రం దగ్గరగా. బయట అయితే థ్రెడ్ వర్క్ తోటి కూడా డిజైన్ వచ్చిందండి ఇది, లోపలైతే పాల్స్ తోటి వచ్చింది. మధ్య మధ్యలో కూడా ఇది వచ్చినవి.
ప్యూర్ పార్టీ వేర్ అండి ఇది. మనకి నైట్ టైమ్స్ వేసుకోవచ్చు. చూసారా, నేను పట్టుకొని చూపిస్తున్నా చూడండి. పిస్తా గ్రీన్ అండి ఇది కలరు, చాలా బాగుంది ఇది. ఇది బాటమ్ అండి. ఇది చున్నీ వచ్చేసి మనకు ఆర్గంజా అండి ఇది. దీని మెద్ది పార్టీ వేర్ కాబట్టి చూసారా చున్నీ మీద మనకి ప్రింట్ ఎట్లా ఇచ్చాడో చూసాడా, మంచిగా ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చాడు మంచిగా. ఇక్కడ బార్డర్ ఇచ్చాడు మనకి మంచిగా, ఇక్కడ కుచ్చులు ఇచ్చాడు మనకి పట్టు చీరలు పెట్టుకున్నట్టు. చాలా బాగుంది చూసారండి. చిన్న ప్రింట్, ఇక్కడ పెద్ద ప్రింట్. నేను డ్రెస్ పెట్టి చూపిస్తా చూడండి. నైట్ టైం వేసుకుంటే అద్దరిపోతుంది మీకు. ఇదిగోండి ఫోర్టీన్ ఫిఫ్టీ అండి ఇది. ఇది ఇంకో డ్రెస్ అండి. ఇది లైట్ పెసరగింజ రంగు అనుకుంటండి. ఇది లైట్ కలర్, పెసరగింజ అంటే కొంచెం డార్క్ ఉంటుంది. ఇటు లెమన్ ఎల్లో కాదు, పెసరగింజ రంగు కాదు, మధ్యలో ఉంది ఇది. కానీ చాలా బాగుందండి కలర్ అయితే. వైట్ కలర్ ప్రింట్ వచ్చింది మనకి మధ్యలో చూసారా. ప్యాచ్ వర్క్ వచ్చిందండి ఇది మనకి మంచిగా వర్క్ చేసి డిజైను మంచిగా. గుండీలు కూడా చూడండి ఎట్లా ఇచ్చాడు. మనకి మోడల్ వచ్చేసేసి అనార్కలి టైప్ ఉందండి ఇది, ఫ్రాక్ లాగా మంచిగా ఉంది. మీకు కింద కూడా మనకి ప్యాచ్ వర్క్ ఇచ్చాడు చూసారు. ఇది మంచిగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఉన్నాయి. దీనికి కూడా ప్యాచ్ వర్క్ ఇచ్చాడు హ్యాండ్స్కి రెండు వైపులా. బ్యాక్ సైడ్ ఇట్లా ఉంటుందండి. నేను చూస్తూ నేను డ్రెస్సులు వేసుకోను కాదండి, మాకు మోడల్ దొరకలేదు అందుకే నేను వేసుకొని చూపిస్తున్నాను. చూడండి ఇట్లా ఉంటుంది వేసుకుంటే డ్రెస్. మనం చూపించిన దానికంటే డ్రెస్ వేసుకుంటేనే చాలా బాగుంటుంది లుక్ అది, లుక్ అనేది. ఫుల్ లెంత్ దుప్పటా అండి మీకు ఇది. ఇదిగోండి ఇట్లా ఉంటుంది. ఆఫ్లైన్లో ఒక మాకు అయిపోయిందండి. మేము దీనికి మీడియం నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి సైజులు. త్రిబుల్ ఎక్స్ఎల్ అన్నిట్లలో రావట్లేదు మాకు, దీంట్లో మాత్రం త్రిబుల్ ఎక్స్ఎల్ వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ నైన్ అండి ఇది. ఓకేనండి. బాటమ్ కూడా మీకు ప్లెయిన్ రాలేదు చూడండి, డిజైన్ వచ్చింది. ఇంకో డ్రెస్ అండి ఇది చూడండి, పిస్తా గ్రీన్. ఇది కూడా మంచి మెరూన్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి మీకు. నెక్ చూసారు అసలుకి ఎంత హైలైట్ ఉందో ఇది, చాలా బాగుందండి. మధ్యలో అసలుకి పూసలు పూసలు పెట్టాడు, థ్రెడ్ వర్క్ పెట్టాడు, మంచిగా సిల్వర్ వర్క్ చేశాడు మంచిగా మనకి. వేసుకుంటే బాగా లుక్ ఉంటుందండి. ఇక్కడ లేస్ వేసాడు చూడండి వి షేప్లో. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు, దీనికి లేస్ వేసాడు. చూడండి అసలుకి ఎంత గీర ఉంది అసలుకి అది మీకు.
చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా మీకు చున్నీ చూసారు అసలుకి ఎంత బాగుందో. చిన్న చిన్న ప్రింట్, మంచి బార్డర్ ఇచ్చాడు చున్నీకి అయితే. ఇది బాటమ్ అండి ఇది. ఓకేనండి. దీని కాస్ట్ వచ్చి థర్టీ నైంటీ నైన్ అండి. మీడియం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతాయి. చూసారండి, రామా గ్రీన్ అండి, నెమల పింఛం రంగు. చూసారా నెక్కు భలే పెట్టాడు నెక్ ఇదైతే. దీన్ని ఎట్లా చెప్పాలో నాకు నాకే అర్థం కావట్లేదు. ఇది మంచిగా చూడండి, బటర్ఫ్లై డిజైన్ ఇచ్చాడు మీకు మంచిగా థ్రెడ్ వర్క్ తోటి, గోల్డెడ్ వర్క్ తోటి ఇక్కడ మంచిగా పూసలు ఇచ్చాడు, బాల్స్. ఇక్కడ చూడండి ఫ్లవర్ డిజైన్ ఇచ్చాడు మనకి థ్రెడ్ వర్క్ తోటి. ఇవి ఆల్రెడీ మాకు మీకు పోస్ట్ చేసామంటే ఇన్స్టాగ్రామ్లో మోడల్ బుద్ధి ఆర్డర్స్ వస్తున్నాయి, పంపించాము కూడా చాలామందికి మేము. చాలా బాగుందండి ఇది డ్రెస్ చూడండి. చున్నీ వచ్చేసి మీకు ప్లెయిన్ వచ్చిందండి. దీని మీద ప్లెయిన్ వస్తేనే బాగుంటుందండి చున్నీ. మీరు రెండు ప్లెయిన్ అయితే ఎట్లుంటుంది మేడం అనుకుంటారు, కానీ ఇంకో కొన్ని కొన్ని డ్రెస్సెస్కి ప్లెయిన్ ఉంటేనే బాగుంటుందండి మనకి. ఇది బాటమ్ అండి. మనకి వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఇవి కూడా మీడియం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతాయండి. దీని కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ నైంటీ నైన్ అండి ఇది. వీటిలో కలర్స్ ఇవిగోండి, ఇవి ఆరెంజ్, పర్పుల్ ఇది. ఓకేనండి. మీడియం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతాయి మీకు. ఆల్రెడీ మాకు ఆర్డర్స్ వచ్చినాయి ఇవి, మీకు కూడా కావాలని చెప్పి మీకు చెప్తున్నాం మేము. ఆర్డర్ ప్లేస్ చేసుకొని తొందరగా అయిపోతాయి, స్టాక్ కొంచెమే ఉంది మా దగ్గర. ఇప్పుడు చెప్పిన డ్రెస్సులు అన్నిటికీ మీకు కాటన్ డ్రెస్సెస్ కదండి, ఎక్సెలా లార్జా అని మీకు సందేహం వస్తే మీరు నేనైతే ఎక్సెల్కి వెళ్ళమని చెప్తాను. ఎందుకంటే లార్జ్ అంటే కొంచెం మీకు సరినా సరినా అంటే కొంచెం టైట్ అయినా చేసినా కానీ మీకు షింక్ అవుతుంది కాబట్టి కాటన్ అనేది మీకు ఎక్సెల్కి వెళ్ళండి. తీసుకుంటే కొంచెం సైజ్ చేయించుకుంటే అయిపోతుంది కాటన్ కాబట్టి. సిల్క్ అయితే బాగానే ఉంటుంది కానీ ఎక్సెల్కి వెళ్ళండి మీరు. లార్జ్కి మీకు డౌట్ ఉందనుకుంటే మీకు మీకు ఒకసారి మీరు డ్రెస్ పంపించామంటే మళ్ళీ మేము వెనక తీసుకునేది లేదండి, అంతకంటే ఏం లేదు ఇంకా. ఓకేనండి.